హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? సో ఇక్కడ చూస్తున్నారు కదా, మన డబల్ జెడ్లో నేను చిన్న వీడియో అయితే చూస్తున్నాను. ఏంటి అంటే చాలా మంది థ్రెడ్స్ కానీ జెరీస్ కానీ చాలా రాంగ్ గా పెడుతున్నారు. సో ఇక్కడ నేను చూపిస్తాను చూడండి ఎలా పెడుతున్నారు. ఎందుకంటే మనకి ఇక్కడ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు, వాళ్ళకి నేను చెప్పాను, అయినా కూడా వాళ్ళకి పెట్టడానికి రావట్లేదు. సో వీళ్ళే ఇలా పెడుతున్నారంటే మీరు ఎలా పెడుతున్నారు అన్న ఒక ఉద్దేశంతో ఈ చిన్న వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఇదంతా రాంగ్ రాంగ్ గా పెట్టారు. మళ్ళీ ఇక్కడ సెన్సార్ కి కూడా ఓన్లీ సింగ్ ఓన్లీ సింగిల్ మాత్రమే పెట్టారు. చూస్తున్నారు కదా, ఇలా అనగానే ఊడొచ్చేసింది. సో ఇలా కాదు, నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదంతా ఇక్కడ వరకు మీకు నార్మలే కదా. సో ఇక్కడ నుండి నేను మీకు చూపిస్తాను చూడండి, చాలా డీటెయిల్ గా చెప్తాను. ఎందుకు అంటే చాలా మందికి దీని వల్లనే జరీ సరిగా రాదు, ఇంకా థ్రెడ్ సరిగా రాదు. ఎందుకంటే వాళ్ళకి పెట్టడానికి రావట్లేదు. అది ఒక ప్రాసెస్ ప్రకారం మనం పెట్టినప్పుడు దాని దాని ప్రకారమే వెళ్ళాలి. సో ఇది సెన్సార్ అంటారు. సో ఈ సెన్సార్ కి కంపల్సరిగా రెండు చుట్లు చుట్టాలి. ఇలా చుట్టి ఇది ఇలా కిందికి తీయాలి. తీసి ఇక్కడ ఈ క్లిప్పుని ఇలా మనం పడితే ఇది ఇలా పైకి లేస్తుంది. దీని లోపలికి ఇలా తీసుకోవాలి. సో దీని లోపలికి తీసుకున్నాక డైరెక్ట్ ఇది ఇలా పెడతా ఉన్నారు, అంటే ఇలా జస్ట్ సింగిల్ గా ఇలా పెడతా ఉన్నారు. చాలా మందికి అది పెట్టడానికి రావట్లేదు ఇలా. సో అలా కాకుండా దీన్ని ఇలా టూ ఈ విధంగా మనం అనుకొని స్టిఫ్గా వస్తుంది ఇలా అనుకుంటే. ఇలా అనుకొని ఇక్కడ చూడండి, దీన్ని ఇలా కిందికి అనుకోవచ్చు. ఇది ఇలా తీసుకోవాలి, ఓకేనా. మనం ఇది ఇలా తీసుకున్నాక స్ప్రింగ్లోకి తీసుకోవాలి. స్ప్రింగ్లోకి తీసుకున్నాక మళ్ళీ దీని ఆపోజిట్లో పైకి తీసుకోవాలి ఇలా. సో ఇలా తీసుకున్నాక ఇప్పుడు మనం ఇక్కడ ఉంది కదా, దీనికి తీసుకోవాలి ఇలా. చూస్తున్నారు కదా, ఇలా తీసుకున్నాక మనకు ఇక్కడ ఒక హోల్ అనేది ఉంటుంది చూడండి, హోల్ అని ఉంది ఇక్కడ. దీని లోపలికి తీసుకోవాలి ఈ విధంగా. సో ఇలా కిందికి రావాలి. చాలా మంది ఏం చేస్తున్నారంటే దీని లోపలికి తీసుకొని దీన్ని ఇలా పెడుతున్నారు. సో ఇది రాంగ్ వే. సో దీని లోపలికి వెళ్ళి రావాలి మనకు ఇలా, ఓకేనా. సో ఇలా పెడితే మనకి ఇలా ఫ్రీగా మూమెంట్ రావాలి. చూడండి ఇక్కడ సెన్సార్ కూడా ఎంత మూమెంట్ లోకి తిరుగుతుందో. ఇక్కడ సెన్సార్ చూడండి, ఇలా మూమెంట్ అనేది రావాలి మనకి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రీ మూమెంట్ అనేది వస్తే జరీ కూడా చాలా నీట్గా వస్తుంది. సో ఇక్కడ మనం వన్ నెంబర్కి వెళ్ళేసి ఇలా ఇందులోకి ఇలా థ్రెడ్ అనేది కిందికి తీసుకొని మనం నీడిల్కి ఎక్కిచ్చేసేస్తే సరిపోతుంది. సో ఇంకోటి ఏంటంటే చాలా మంది ఇప్పుడు దీన్ని ఇలా కిందికి అనేసి పైకి పట్టు దీన్ని, ఒక్క వన్ సెకండ్. దీన్ని ఇలా కిందికి పెట్టేసి దాన్ని ఇలానే వదిలేస్తున్నారు. అలా కాకుండా మనం ఇలా కొంచెం పైకి కంపల్సరిగా తీసుకోవాలి. తీసుకొని మనం ఇప్పుడు దీంట్లో పంపించాం కదా, ఇది మనం వాచర్స్ అంటాం కదా. సో దీన్ని ఇలా అంటేనే థ్రెడ్ అనేది కిందికి దిగుతుంది. ఒకవేళ మనం దీన్ని అనకుండా మనం ఇలా పెడితే ఇది లాక్ లాగా పడిపోతుంది. ఇక్కడ చూడండి. సో చాలా మందికి ఇది కూడా తెలియట్లేదు, అందుకే తీస్తున్నాను. తెలియని వాళ్ళకు ఇంకా కొంచెం ఈజీగా అర్థమయ్యేలాగా. సో దీన్ని ఇలా ఫింగర్ తోటి ఇలా మనము బయటికి తోస్తే అప్పుడు థ్రెడ్ అనేది కిందికి దిగుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చేసింది. ఇప్పుడు దాన్ని వదిలిపెట్టేసి దీన్ని లాగేసేస్తే అయిపోతుంది, అంతే. చూసారు కదా, ఈ వీడియోలో మీకు థ్రెడ్ ఎలా ఎక్కించాలనేది అర్థమైంది కదా. సో ఇదే విధంగా మీరు అన్ని అనేది ఎక్కించారనుకోండి, మీకు ఒక అలవాట్లాగా అయిపోతుంది. ఇలా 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 అనేది తెలిసిపోతుంది, ఎలా చేయాలి ఏంటి అనేది. సో ఈ వీడియో ఓన్లీ తెలియని వాళ్ళకి మాత్రమే తీస్తున్నాము. ఇందులో ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా మాకు కింద కామెంట్ రూపంలో తెలపండి, మేము పూర్తి వివరాలు అందిస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా డబల్ హెడ్ మిషన్ తీసుకోవాలనుకుంటే మా కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, మేము పూర్తి వివరాలు అందిస్తాం. Thank you for watching.